Hi friends, welcome to UFJ channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసిన టాపిక్ ఏంటంటే యూపీఎస్సీ నుండి రిలీజ్ అయ్యేటువంటిది నోటిఫికేషన్ ఎన్డీఏ ఏదైతే ఉందో ఎవ్రీ ఇయర్ కూడా మనకి రిలీజ్ అవుతుంటుంది. ఈ ఎన్డీఏలో మనము ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కేటగిరీస్లలో ఆఫీసర్ లెవెల్లో జాబ్ సాధించవచ్చు. వాస్తవానికి ఈ నోటిఫికేషన్ గురించి స్టూడెంట్స్ కంటే ఎక్కువగా నన్ను పేరెంట్స్ అడుగుతుంటారు. కాబట్టి స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా వీడియోని చివరి వరకు చూస్తే మీకైతే వీడియోని క్లియర్గా అర్థమవుతుంటుంది అన్నట్టు. ఎట్టి పరిస్థితుల్లో మీరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాసెస్ అనేది మనకి యూఎఫ్జే యాప్ లో మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని యాప్ లో నుంచి మీరైతే క్లాసెస్ అయితే వినొచ్చు అన్నట్టు. మీకు అక్కడ వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, ప్రీవియస్ పేపర్స్ ఇలా చాలా అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. యాప్ లో కోర్స్ తీసుకోవాలనుకుంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ యొక్క నోటిఫికేషన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో లేట్ చేయకుండా తెలుసుకుందాం. Let's begin our episode.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 ఆన్లైన్ కోచింగ్గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్కే సొంతం. ఎస్ఎస్సి జీడీలో 35 మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో 20 మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. Railway, SSC GD, army, navy, air force, NDA, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు. ప్రతి సబ్జెక్టుకు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, చాప్టర్ వైజ్ అండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందిస్తుంది ఒక్క యూఎఫ్జే యాప్ మాత్రమే. మీ డౌట్స్ ని ఫ్యాకల్టీస్తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో. పూర్తి వివరాలకు సంప్రదించండి 7674924416.
మీరు ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చాక మీరు కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ UPSC NDA 1 2025 notification ఉంటుంది. దీని కిందనే తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి details and Indian Navy 10+2 BTech entry కావచ్చు, ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన నెక్స్ట్ టైం నోటిఫికేషన్, ఏఓసీ కావచ్చు, కోస్ట్ గార్డ్ కావచ్చు, ఇలా చాలా వస్తుంటాయి అన్నట్టు. మీరు రెగ్యులర్గా చూస్తుంటే మీకే తెలుస్తుంటుంది. ఇక్కడ దీనిపైన అయితే నేనైతే క్లిక్ చేశాను. ఈ నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా ఇచ్చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు. సో క్లియర్గా వినండి, ప్రతిదీ డీటెయిల్గా చెప్తూ ఉంటాను. సో ఫస్ట్ థింగ్, మనకి ఈ యొక్క అప్లికేషన్ అనేది డిసెంబర్ 11కి మనకి స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఈ యొక్క డిసెంబర్ 11కి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యాక మళ్ళీ కూడా ఒకసారి నేను చెప్తూ ఉంటాను. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 31st December 2024. And application ఒకవేళ మిస్టేక్స్ అయితే ఎడిట్ చేసుకోవాల్సింది జనవరి 1 నుంచి 6 వరకు మనం అప్లికేషన్ ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకి 13th April 2025లో ఎగ్జామినేషన్ ఉంటుంది. వన్ డేగా ఎగ్జామినేషన్ కంటిన్యూ చేస్తారు మనకి ఇక్కడ. ఓన్లీ సండే రోజు మనకి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతుంది. దీని యొక్క రిజల్ట్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తెలుస్తుంటాయి. చూడండి, దీనికి ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే ఇందులో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్ని 3 వింగ్స్ ఉంటాయి. అందులో ఆర్మీ వింగ్కి అయితే ఇంటర్మీడియట్ చేసిన ఏ గ్రూప్ వాళ్ళైనా కానీ అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే ఎంపీసీ, హెచ్ఈసీ, సిఈసి, MLT vocational ఎవరైనా కానీ మనకి ఈ యొక్క ఆర్మీ దానికి కేటగిరీకి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక వెళ్తే ఇందులో ఎయిర్ ఫోర్స్, నేవల్ ఉంటుంది కదా, ఇది మనకి ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసిన వారు మాత్రమే ఈ కేటగిరీకి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఇందులో ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా వినండి, ఇంపార్టెంట్ అన్నట్టు ఇది. ఇక్కడ 2 July 2005 నుండి 1 July 2008 date of birth మిడిల్లో ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేయొచ్చు. మళ్ళీ చూడండి, 2 July 2005, 2006, 2007, 2008 July 1 వరకు మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఆ మిడిల్లో ఉన్నవారు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి జనరల్ అండ్ ఓబీసీ కేటగిరీ వాళ్ళకి 100 రూపీస్ ఉంటుంది. ఉమెన్స్, ఎస్సీ, ఎస్టీ వారికి ఎటువంటి ఫీజు అయితే ఉండదని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అదేవిధంగా వేకెన్సీ వచ్చేసి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకి ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా మనకు 400 వేకెన్సీస్ అయితే ఇస్తుంటారు అన్నట్టు. అది మీకు అప్డేట్ కాగానే మళ్ళీ నేను చెప్తుంటాను. అప్లికేషన్ చేసాము, అడ్మిట్ కార్డ్ వచ్చింది, తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అని అంటే ఫస్ట్ మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ పాస్ అయిన వాళ్ళకి ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఉంటుంది, తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఈ యొక్క రిటన్ టెస్ట్ ఏదైతే ఉందో ఇదే కష్టం అన్నట్టు. అండ్ అది కూడా ఒకవేళ పాస్ అయిన తర్వాత ఇంటర్వ్యూ అనేది మనకు బేసిక్ స్కిల్స్ ఉంటే మనం 5 డేస్ ఇంటర్వ్యూ ప్రొసీజర్ ఉంటుంది, అది కూడా కష్టమే. బట్ మీరు ఈ యొక్క ఎగ్జామినేషన్ పాస్ అది ప్రిపేర్ అవుతూ ఆ యొక్క ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా ప్రిపేర్ అవుతే మంచిగా బెటర్గా స్కోర్ తీసుకురావచ్చు. ఓకే, సో మనకి ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందని అంటే మ్యాథమెటిక్స్ ఉంటుంది, పేపర్ 1 కోడ్ అన్నట్టు. ఇది 2 hours 2.5 hours ఇస్తారు అన్నట్టు టైం అనేది ఒక మ్యాథమెటిక్స్ పేపర్కి. 120 క్వశ్చన్స్ ఉంటాయి, 300 మార్క్స్ అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ జిఏటి అంటే జనరల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ 2.5 అవర్స్ ఇస్తారు, 150 క్వశ్చన్స్ ఉంటాయి, ఇక్కడ 600 మార్క్స్ అన్నట్టు. ఓకే, టోటల్ వచ్చేసి మనకి ఇది రిటర్న్కి 900 ఉంటుంది కదా, ఇంటర్వ్యూకి వచ్చేసి 900 ఉంటుంది. మొత్తం ఓవరాల్గా 1800కి మనకు ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ ఎలా ఉంటుందంటే ఇందాక మనం చూసింది కదా, పేపర్ 1 మ్యాథమెటిక్స్కి వచ్చేసి ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే ఇక్కడ 2.5 ఉంటుంది, ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 0.83 అన్నట్టు. అండ్ జనరల్ ఎబిలిటీ టెస్ట్లో ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 4 మార్క్స్ ఇస్తారు, నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 1.33 అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ ఈ యొక్క ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో 5 డేస్ ప్రొసీజర్గా ఉంటుంది అన్నట్టు. ఈ యొక్క 5 డేస్లో ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి మీరు యూట్యూబ్లో ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అని తెలుగు అని కొట్టినా వస్తుంది, లేదా మన యొక్క ఛానల్లో డైరెక్ట్ వెళ్ళి సెర్చ్ అయినా చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఈ విధంగా వస్తుంది అన్నట్టు. అది పాస్ అయిన తర్వాతకి హైట్ అనేది ఎంత ఉండాలంటే మినిమం 157.5 సెంటీమీటర్స్ ఉండాలి. ఓకేనా? ఇది ఎక్సెప్ట్ ఫ్లయింగ్ బ్రాంచ్ కాకుండా ఒక 157.5 ఉండాలన్నట్టు. అదే ఫ్లయింగ్ బ్రాంచ్ అయితే 162.5 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకు ఎవరైతే ఈ యొక్క ఎన్డీఏకి అప్లై చేస్తున్నారో ఫస్ట్ మన ఎగ్జామినేషన్ అనేది కొంచెం కష్టం, బట్ ఇది ఇంటర్మీడియట్ సిలబసే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంటర్మీడియట్ సిలబస్ బేస్ చేసుకుని మన మ్యాథమెటిక్స్ అనేది మొత్తం ఇంటర్మీడియట్ బేస్ చేసుకుని వస్తుంది అన్నట్టు. ఓకే, జనరల్ ఎబిలిటీ టెస్ట్ అనేది మనం చదవాల్సిందే. అక్కడ అర్థమెటిక్, రీజనింగ్, జీకే, ఇంగ్లీష్ ఇవన్నీ కూడా ఉంటాయి అక్కడ జనరల్ ఎబిలిటీ టెస్ట్లో. ఓకేనా? కాబట్టి మనము చూసుకోండి ఒకసారి ఈ నోటిఫికేషన్ గురించి పూర్తిగా మనం తెలుసుకున్నాం. ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏజ్ లిమిట్ ఎంత, సెలక్షన్ ప్రొసీజర్ ప్రతిదీ తెలుసుకున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఈ యొక్క ఎన్డీఏలో మనము ఈజీగా సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే యూఎఫ్జే యాప్లో ఉన్నటువంటి కోర్స్ అయితే తీసుకొని ప్రిపేర్ అవ్వండి ఇప్పటి నుంచి. ఓకేనా?
చూసారు కదా, మనము దీనికి ఎలిజిబిలిటీ ఏమైతే కావాలో ప్రతిదీ చెప్పాను. సో మీరేం చేయాలంటే దీనికి ఇప్పటి నుంచి అయితే ప్రిపేర్ అవ్వండి. 100% దీనికి సంబంధించిన కోర్స్ అయితే ఆన్లైన్లో ఉంది. మీరు ఇంటి దగ్గరే ఉండి మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంటిన్యూ చేస్తున్నా, ఫస్ట్ ఇయర్ చదువుతున్నా, 10th తర్వాత కూడా మనమైతే ఈ యొక్క జాబ్స్కి ట్రై చేస్తూ మనమైతే ఉండొచ్చు. బట్ ఏంటంటే మనం ఇంటర్మీడియట్కి డిస్టర్బ్ అవ్వకూడదు. ఓకేనా? సో అలా మీరైతే ప్లాన్ అయితే చేసుకోండి. మన క్లాసెస్ అనేది కూడా పర్టికులర్ టైం అండ్ టైం ఉండదు కాబట్టి మీరు ఎనీ టైం ఫోకస్ చేయొచ్చు. కాబట్టి దీనికి ఏంటంటే ఇప్పటి నుంచి మనం చదవాల్సి ఉంటుంది. ఏమిది నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదవడానికి కాదు ఇది. మనకి ఎన్డీఏ అనేది హెవీ సిలబస్ ఉంటుంది అండ్ ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి కాబట్టి ఆ స్కిల్స్ అనేవి మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. బేసిక్ నుంచి ఉంటే మనకు ఈజీగా గెటింగ్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది అన్నట్టు. మీకు ఎన్డీఏలో జాబ్ సాధించాలని లక్ష్యం అయితే ఉంటే కనుక, ఓకేనా, మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి ఎక్కువగా. సో ఎనీవే ఫర్దర్ అప్డేట్స్ ఏమైనా ఉంటే రెగ్యులర్గా నేను చెప్తూ ఉంటాను. మన యొక్క ఛానల్ ఫాలో అవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. Thank you friends, thank for watching, all the best.